5వ శతాబ్దంలో బుద్ధ సంప్రదాయక పాఠశాల యోగాచార తత్వము, భౌతికము బోధించబడినవి. జెన్, చెన్, మహాయాన బుద్ధిజం పాఠశాలలలో చెన్ అంటే సంస్కృత ధ్యాన రూపాంతరమని భావిస్తున్నారు. ఈ పాఠశాలలను యోగా పాఠశాలలుగానే పాశ్చాత్యులు గుర్తిస్తున్నారు. టిబెటన్ బౌద్ధం, టిబెట్ బుద్ధిజం యోగాను కేంద్రీకృతము చేసుకుని ఉంది. నిగమ సంప్రదాయంలో సాధకులు మహాయోగముతో ప్రారంభించి అను యోగము నుండి అతి యోగము వరకు యోగశాస్త్ర లోతులను చూడటానికి ప్రయత్నిస్తారు. శర్మ సంప్రదాయంలో అనుత్తర యోగము తప్పనిసరి. తాంత్రిక సాధకులు త్రుల్కో లేక ప్రజ్ఞోపాసన సూర్య చంద్రులను ఉపాసించినట్లు దలైలామా వేసిన దేవాలయ కుడ్య చిత్రాలు చెప్తున్నాయి. తాంత్రిక శాస్త్రంలో యోగము, తాంత్రికులు మాయను ఛేదించి భగవంతునిలో ఐక్యము కావడానికి షట్చక్రోపాసన చేస్తారు. దీనికి ధ్యానయోగము ఆధారము. దీనిని కుండలిని ఉపాసన అంటారు. మార్గము ఏదైనా యోగశాస్త్ర లక్ష్యము మోక్షము.